చాలా మందికి ఒక మాట చెప్పాలి, వాకింగ్ అని వెళ్తూ ఉంటారు. ఎదుటి వాళ్ళు గార్డెన్లో పువ్వులు, ఎదుటి వాళ్ళు పెంచుకున్న పువ్వులు కోసేస్తూ ఇంట్లో పూజించుకుంటారు. కానీ అది పద్ధతి కాదు. మనం ఉన్న స్థలంలోనే చిన్న మొక్క నాటుకుని ఆ మొక్కని పెంచి సంరక్షించి ఆ పువ్వులు భగవంతుడికి సమర్పించుకుంటే ఎంతో ఆనందం ఉంటుంది కదా. అందులోన మనం చేసే ప్రతి పనిలోన ఒక సఫలత అనేది ఉండాలి. అప్పుడే మనకి ఆనందం, భగవంతుడికి మనం నచ్చినట్టు జీవించే ఒక సద్భాగ్యం మనకి కలుగుతుంది. అంతేగాని ఏదో మన ఇంట్లో పూజ అయిపోతే చాలు, ఎదుటి వాళ్ళ దొడ్లో పూలు కోసేయడం ఇవన్నీ పద్ధతి అనిపించుకోదు. భగవంతుడు ఒక పద్ధతిగా జీవించే ఒక యుక్తిని మనకి ఇచ్చారు. ఆ పద్ధతిగా జీవించడమే మనం పరమాత్మకు ఇచ్చే ఒక గొప్ప కృతజ్ఞతా భావన. ఓం శాంతి.